ప్రజలే కూలగొడతారు, సర్కారును కూల్చవలసిన కర్మ మాకేం పట్టలేదు. కేటీఆర్. కొత్త ప్రభాకర్ రెడ్డి చెప్పింది నిజమే, ప్రభుత్వాన్ని కూల్చాలని అందుకు చందాలు వేసుకొని డబ్బులు ఇస్తామని జనమే అంటున్నారు. ఇక ఏ జనం అన్నారో జర చెప్పండి కేటీఆర్ గారు. నిజంగా మరి కేటీఆర్ గారు ఇట్లా అన్నారా? సీఎం రేవంత్ కోసం పనిచేస్తున్న పోలీసులను వదిలిపెట్టేది లేదని హెచ్చరిక. అరే భలే మాట్లాడతాను కేటీఆర్ గారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు మీకోసం పనిచేస్తారు, వాళ్ళ అధికారంలో ఉంటే పోలీసులు వాళ్ళ కోసం పనిచేస్తారు. సీఎం కాబట్టి revanth reddy కోసం పనిచేస్తాను, revanth reddy కోసం పనిచేస్తలేరు. ముఖ్యమంత్రి revanth reddy కోసం పనిచేస్తాను పోలీసు వాళ్ళు. ఇదేం చిత్రము అసలు? ఇట్లా అన్నడా అని లేదా కేటీఆర్? అనకముందే వెలుగు పేపర్ కూడా రాసుకొచ్చే ప్రయత్నం చేసిండా. మొత్తానికైతే ప్రజలు చందాలు వేసుకొని ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూస్తానట. ఎమ్మెల్యేలు మారితే ప్రభుత్వం పడిపోతుంది, కానీ ప్రజలు చందాలు వేసుకుంటే ప్రభుత్వం ఎందుకు పడిపోతుంది? ఇది ఎక్కడి ముచ్చట, ఇది ఎక్కడి చిత్రం? మరి ఏ జిల్లాల ప్రజలు చందాలు వేసుకుంటారు? బయటికి గింత పొక్కపే ఒక కొత్త ప్రభాకర్ రెడ్డికే తెలిసిందా ఈ కొత్త ముచ్చట? ఇది కొత్త ముచ్చట కొత్త ముచ్చట? కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మరి సిద్దిపేటలో ఏమన్నా మీరు పైసలు చందాలు వసూలు చేస్తాను అది ఈ పేరుతోటి ప్రజల దగ్గర నుంచి వెళ్ళి? కాదు, కానీ విషయం రాజకీయం అర్థమైనోనికి ప్రజలు చందాలు వేసుకుంటే పైసలు వస్తే ప్రభుత్వం ఇట్లా పడిపోతుందా? అంటే ప్రజలు చందాలు వేసుకొని పైసలు తీసుకొని కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలను కొందామనే ఆలోచన. మరి ఇట్లా కూడా అనుకోవచ్చు. ఇది భలే విచిత్రంగా ఉన్నది కేటీఆర్ చెప్తున్న ముచ్చట. ప్రజలాట సందాలు వేసుకుంటారట సర్కారును ఊలగొట్టాలని. మరి ఎక్కడ ప్రజలు మరి ఎంత ఇస్తానో చూడాలి.